మేడం, మహిళలకైతే వెన్నుపోటుని పొడిచిన ప్రభుత్వం ఏదంటారు? మహిళా సంక్షేమం చేసిన ప్రభుత్వం ఏదంటారు?
మాకైతే మహిళా సంక్షేమం చేసిన ప్రభుత్వం ఏదంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుకుంటున్నామండి.
ఎందుకనండి?
స్త్రీలకు సంబంధించి ఏ రకమైన లోటు లేకుండా మాకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందండి.
అంటే గత 5 సంవత్సరాలు స్వర్ణయుగం నడిచిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అసలు ఆయన ప్రభుత్వాన్ని ప్రజలు కూడా మర్చిపోలేరు అంటున్నారు.
స్వర్ణయుగం అని ముఖ్యమంత్రి చెప్పడం కాదండి, ప్రజానీకం చెప్పాలి స్వర్ణయుగమా కాదా అని చెప్పేసి. గత 5 సంవత్సరాలు ఏం జరిగిందనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడైతే స్వర్ణయుగం అని నేను చెప్పగలుగుతా నా పరంగా అయితే. నేనేంటంటే మా ఇంట్లో మాకు తల్లికి వందనం 3 పిల్లలు ఉన్నారు, 2 పిల్లలకి తల్లికి వందనం పడింది. అలాగే స్త్రీ మనకి ఆగస్టు 15 ఫ్రీ బస్సులు వదిలారు, అది ఒక పాయింటే కదా. ఎటువంటి ఛార్జీ లేకుండా హ్యాపీగా వెళ్ళి రావచ్చు ఫ్రీ బస్సుల్లో. అదొకటి. గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, ముసలి వాళ్ళకి పెన్షన్లు ఉన్నాయా లేదా కనుక్కొని మరి ఇంటికి వచ్చి మమ్మల్ని కనుక్కొని మరి పెన్షన్ల వాళ్ళు కొత్త అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు. ఇంతకుముందు ఎవరు వచ్చి ఇంటికి వచ్చి మమ్మల్ని ఏం అడగలేదు, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారని. ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి మేము ఈ ప్రభుత్వం మంచిదని మేము ఊహించుకుంటాం అంతే.
అంటే గత ప్రభుత్వంలో కూడా గడప గడప అని చెప్పి ఇంటింటికి తిరిగారు కదా, ఇప్పుడు కూడా మోసం గ్యారంటీ అని చెప్పి తిరుగుతున్నారు.
ఎవరు రాలేదు, మా గడప గడప అని ఎవరు తిరగలేదండి. ఏ ఎమ్మెల్యే తిరిగారండి? ప్రతి గుమ్మం దగ్గరకు వచ్చి ముఖ్యమంత్రి తిరిగారా, ఎమ్మెల్యేలు తిరిగారా, పోనీ ఎంపీలు తిరిగారా? ఎవరూ రాలేదు, ఎవరో తిరగల. తిరిగి ఉంటారేమో నాకు తెలిసి కొంతమందికి మాత్రమే. ఈ ప్రభుత్వంలో అయితే అలాగేం ఉండదండి. ప్రతి ఇంటికి ప్రతి గడపకు వచ్చి ఒక యాప్, ఆ యాప్లో వీళ్ళు ఎంతమంది ఉంటున్నారు, వీళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయి, వీళ్ళకి ఇల్లు ఉందా లేదా, గ్యాస్ డబ్బులు పడుతున్నాయా, అమ్మఒడి పడిందా లేదా, లేదా వీళ్ళకి ఎటువంటి జాబ్స్ ఏమన్నా లేవా, లేకపోతే ఏ ఇబ్బందులతో ఉన్నారనేది ఆ యాప్లో అప్లోడ్ చేసుకొని మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తున్నారండి.
అంటే గతంలో కూడా వాలంటీర్లు ఉన్నారు, ఇంటింటికి తిరిగి ఇలాంటి యాప్లు చెప్పడం కానీ చేశారంట కదా.
మాకైతే వాలంటరీ వ్యవస్థ అయితే ఉందండి, నేనైతే తప్పు పట్టట్లేదు. మా మంచి చెడ్లు అయితే మా గుమ్మం ముందుకు వచ్చి మమ్మల్ని ఏ వాలంటరీ అడగల. ఏమన్నా వస్తే ఎక్కడ మటుకు అవుతాయి, 100కి 20 మందికి అవుతాయి, 80 మందికి అయ్యే కాదు పనులు. సో నేనైతే దాని ప్రకారంగా ఆలోచించుకోవాల్సిందే.
అయితే మీరైతే పథకాలు వస్తున్నాయి అంటున్నారు, జగన్ అయితే ఏమంటున్నారంటే ఇంత సమయం పట్టిందా, అధికారంలోకి వచ్చినాక ఇంత సమయం వేచి ఉండాలా పథకాల కోసం అంటున్నారు.
ఏమండి, పథకాలు ఇవ్వంగానే అమలు చేసేయడానికి ఇది ప్రభుత్వం అండి, ఇంట్లో ఫ్యామిలీ కాదండి. ఈ అబ్బాయికి ఇది ఇవ్వాలా, ఈ పాపకి ఇది ఇవ్వాలా, ఇంట్లో జేబులో డబ్బులు కాదుగా తీసి మనం ఇచ్చేయడానికి ఈ పథకాలు. దీని వెనక ఏమి లోతుపాట్లు ఉన్నాయి, ఎలా చేస్తే బాగుంటుంది, ప్రజల్లోకి ఎలాగెళ్ళిద్ది, అందరూ లబ్ధి పొందాలని చేసే పథకాలు అంటారు. వెంటనే ఆయన ఎక్కంగానే ఇచ్చేయాలంటే సరే ఆయన ఎక్కారండి, ఎక్కిన వెంటనే మాకేమి ఇచ్చేశారు? ఏమన్నా ఇచ్చారా? మాకేమీ ఇవ్వలేదు.
చంద్రబాబు గారు తీసుకొచ్చిన పథకాల్లో మీకు ఇష్టమైన పథకం ఏది?
మాకైతే తల్లికి వందనం బాగానే ఉందండి. అలాగే గ్యాస్ డబ్బులు, ఆ 3 సార్లు గ్యాస్ డబ్బులు అయితే పడ్డాయి. ఇంకోటి బస్ ఫ్రీ, బస్సు ఫ్రీ అయితే అసలు చాలా ఎక్సైట్మెంట్తో మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా మేము వెళ్ళి రావడానికి మాకు బస్సు ఫ్రీ పెట్టారు, చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఫస్ట్ అనుకున్నది ఏంటంటే బస్సుల్లో ఎక్కువ క్రౌడ్ ఉంటుందేమో, తక్కువ బస్సులు ఉండి ఎక్కువ జనం ఎక్కుతారేమో అలా అనుకున్నాను. అట్లా ఏమీ లేదు, ప్రశాంతంగా వెళ్ళి వస్తున్నాను. 2 సార్లు నేను ఈ మంత్లో 2 సార్లు అవనిగడ్డ వెళ్ళొచ్చానండి నేను. నాకైతే హ్యాపీగానే నేను ఫీల్ అవుతున్నాను ఈ బస్సు ప్రకారంగా. ఇంకా మిగతా పథకాలు వెంట వెంటనే కాకుండా నిదానంగా వస్తాయంటే మేమైతే వెయిట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా కుట్టు మిషన్లు ఇచ్చారండి మా డివిజన్లో నేర్చుకున్న వాళ్ళకి. అంతకుముందు మాకు ఎవరు ఇవ్వాల, కుట్టు మిషన్లు ఇచ్చారు.
అంటే మీరు ఫ్రీ బస్సులో ప్రయాణించారు అంటున్నారు. జగన్ ఏమంటున్నారంటే ఒక ఫ్రీ బస్ అనేది చిన్న పథకం, అంత చిన్న పథకం చేయడానికి కూడా 14 నెలలు 16 నెలలు పట్టిందా అంటున్నారు.
ఎవరైనా ఒక ముఖ్యమంత్రిగా ఎక్కిన తర్వాత నేను చెప్తున్నా కదా, తొందరపాటు పనికిరాదు. ఆలోచనతో చేసి అందరు ప్రజల్లోకి వెళ్ళి అందరూ లబ్ధి పొందాలని చేసే వాళ్ళనే ముఖ్యమంత్రి అంటారు. నేను ఎక్కాను కదా ఉచిత పథకాలు పెట్టేస్తాను, మీరు అందరూ హ్యాపీగా ఉండండి అంటే అది కరెక్ట్ కాదు. అంతా మనం ఆలోచించుకొని చేసే పథకాలంటే ముందే అనౌన్స్మెంట్లు ఇచ్చేసేసి గబగబా చేసేవి కాదండి. అది
తల్లికి వందనం పడింది అంటున్నారు కదా, ఎంత పడింది?
మాకైతే ఇద్దరు పిల్లలకి 26,000 పడ్డాయండి.
అయితే అసలు తల్లికి వందనం అమ్మఒడి రూపంలో మేము ప్రవేశపెట్టిందే మేము. అయితే ఈ చంద్రబాబు గారు ఒక సంవత్సరం ఎగ్గొట్టి నారా లోకేష్ గారు కూడా ఎగ్గొట్టి ఇస్తున్నారు అంటున్నారు.
సంవత్సరం ఎగ్గొట్టు అంటేనండి, అంతకు ముందు గత ప్రభుత్వం ఏమేం చేసిందో ఇప్పుడు ఆయన దిగిపోయిన తర్వాత ఈయన ఎక్కారండి. ఆ లోతు పాట్లు ఇప్పుడు ఆ డబ్బుల విషయాలు కానీ ఫైనాన్షియల్గా కానీ నేను చూసుకోవాలి కదా. ఇప్పుడు నేనున్నాను, నేను 1,00,000 రూపాయలు అప్పు చేసి మీ నెత్తి మీద పెట్టేశాను అనుకోండి, మీరు భరించగలుగుతారా? నేను ఎంత అప్పు చేశానో, నేను ఎంత మంచి చేశానో అదన్నీ మీరు తెలుసుకున్నాకే మీరు పనిచేయడం మొదలు పెడతారు. అలాగే జగన్ గారి ప్రభుత్వంలో మంచి చేశాడో చెడు చేశాడో అవన్నీ ఆలోచన తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు అనేది అమలు చేయడం జరిగింది. అలాగని గత ప్రభుత్వంలో అమ్మఒడి పడింది కదా ఈ ప్రభుత్వంలో తీసేస్తానని చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చెప్పలేదండి. ప్రతి తల్లి ఖాతాలో తల్లికి వందనం అనే పథకం ద్వారా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అనేది వేశారు ఆయన.
అయితే మహాశక్తి పథకం అన్నారు, నేనైతే చేయూత ఇచ్చాను, 1500 అకౌంట్లో వేస్తా అన్నారు. ఇంత మట్టుకు అసలు ఆ మాట తీయట్లేదు అంటున్నారు.
ఏమండి ఇప్పుడే కదా నేను చెప్పాను కదా, వెంట వెంటనే కాదండి, స్టెప్ బై స్టెప్ వస్తాయి. ఇప్పుడు మొన్న మనకి బస్సు ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇదే కదా మనకి వేసేది. వెయ్యలేని రోజున మనం మాట్లాడాలి, అది కూడా జరిగిద్దని మేము ఆశిస్తున్నాం ప్రతి మహిళ.
అయితే ఉచిత గ్యాస్ అన్నారు, ఉచిత గ్యాస్ కూడా 3 బండ్లు ఇవ్వడం ఏంటి, ఎంత వాడుకుంటే అంత ఇవ్వాలి కదా అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టారు, అలాగే ఉచిత గ్యాస్ కూడా ఇవ్వాలి అంటున్నారు.
ఏమండి ఉచిత గ్యాస్ ఇచ్చి, ఉచిత బస్సు ఇచ్చి, ఉచితంగా డబ్బులు ఇచ్చి పిల్లలు చదివేయమని అన్నీ ఉచితంగా చేస్తే ఇంకెవరు కష్టపడి పనిచేయరండి నా ఉద్దేశం అయితే. దానికంటూ ఒక లిమిట్ ఉంటుంది. మనం ప్రభుత్వం నుంచి వచ్చేది ఒక లిమిట్ ప్రకారంగా తీసుకోవాలి. అవన్నీ మనం ఫ్రీగా పొందేయాలి, మనం ఇంట్లో కూర్చొని తినాలంటే అది కరెక్ట్ కాదుగా. మనం అంటూ కొంచెం కష్టపడాలి. అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తారా? 3 బండలు ఇస్తున్నారు ఆయన. ఇంతకుముందు ఎవరు ఇచ్చారండి 3 బండలు? ఎవరు ఇవ్వలేదు కదా సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు.
అయితే చంద్రబాబు గారికి అయితే డబ్బులు దాచుకోవడం బాగా అలవాటు. అమ్మఒడి పథకంలో కోత, దీపం పథకంలో కోత అని, స్త్రీశక్తి పథకంలో కోత, అన్నిటిలో చాలా మందికి ఎగ్గొట్టేశారు అంటున్నారు.
నాకైతే దీపం పథకం వచ్చి కనీసం ఒక 15 సంవత్సరాల క్రితం నాకు దీపం పథకంలో ఇండియన్ ద్వారా గ్యాస్ కంపెనీ ద్వారా దీపం పథకం కింద నా దగ్గర ఒక్క రూపాయి కట్టించుకోకుండా నాకు సిలిండర్ ఇచ్చారండి 15 సంవత్సరాల క్రితం. మరి దానికి ఏమంటారు చెప్పండి?
అమ్మఒడిలో కూడా 30 లక్షల మంది పిల్లలకి అయితే ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి ఇంకా అమ్మఒడి కూడా పడలేదు, చాలా మందికి ఇవ్వకుండా ఆపేశారు అంటున్నారు.
మేము దాని గురించి అనుకున్నామండి, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆగినాయి అని. అయితే మొన్న తెలిసిన విషయం ఏంటంటే నారా లోకేష్ గారు అన్నారు, తల్లికి వందనం జాబితాలో కొంతమందికి పడ్డి మిగతా వాళ్ళకి పడలేదు కాబట్టి వాళ్ళంటూ డేటా కలెక్ట్ చేసి సచివాలయం వాళ్ళకి చెప్పారు, వీళ్ళ కూడా లిస్టులు అప్డేట్ చేయండి, వాళ్ళకు కూడా మేము ఇంకో ట్రిప్ వేస్తామని మొన్న అనౌన్స్మెంట్ ఇచ్చారు. దానికోసం వెయిట్ చేస్తున్నారు అందరూ.
అయితే
ఖచ్చితంగా పడతాయి అని చెప్తున్నారు మూడో విడత కూడా మిగిలిన వాళ్ళకి.
చంద్రబాబు గారు 2014 నుంచి 19 మధ్యలో డ్వాక్రా రుణాల పేరుతో అయితే ఎంతో మోసం చేశారు, వడ్డీ కూడా ఎగ్గొట్టారు అని చెప్పి జగన్ అంటున్నారు. ఆయన చేసిన మోసాన్ని ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు అంటున్నారు.
2014 ప్రతి డ్వాక్రా మహిళకి పసుపు కుంకుమ కింద ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. అది పొందిన వాళ్ళకి తెలుస్తుందండి మోసమా కాదా అనేది. అంతే నేను చెప్పదలుచుకుంది.
అయితే నా సొంత అక్క చెల్లెళ్ళు, ప్రతి మహిళ నాకు ఒక అక్కతో చెల్లితో సమానం. అయితే వీళ్ళు ఎన్నో బాధలు పడుతున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు.
ఏం బాధలు పడుతున్నారు ప్రూవ్ చేయమని చెప్పండి. అంటే నేను వేరే రకంగా అనట్లా, పలానా వాళ్ళకి పలానా ఇబ్బంది ఉందని అది మీరు ప్రూవ్ చేయండి చాలు. ప్రజల్లోకి వెళ్ళి ప్రూవ్ చేస్తే సరిపోయింది కదా. పొందిన వాళ్ళు ఉన్నామండి, పొందలేని వాళ్ళు ఏం ప్రాబ్లంతో ఎందుకు ఆగినాయి అవి కూడా కనుక్కోవాలి కదా.
అంటే నేను తీసుకొచ్చిన పథకాలను కూడా ఆపేసి చంద్రబాబు అయితే మహిళలు ఉసురు కట్టుకుంటున్నారు అంటున్నారు.
మేమైతే ఆయన నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామండి మాకు ఇచ్చిన పథకాల ద్వారా. ఆయన అనుకుంటే అనుకోనియండి, ఉసురు కట్టుకుంటున్నారు ఇంకేమైనా అనుకోండి. ఇప్పుడు నన్ననే కాదు, మీరు బయటకు వెళ్ళి ఏ మహిళని అడిగినా ఏంటనేది రెస్పాన్స్ చాలా సోషల్ మీడియాలో చూస్తున్నారు. ఈ బస్సు ప్రకారమే కానీ ఇంకా మహిళలు ఇంకా ఉత్సాహంగా ఎదురు చూసేది ఏంటంటే 1500 రూపాయలు పడతాయి కదా నెక్స్ట్ అదే అనుకుంటా అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం.
మేడం, మీరు ఒక మహిళగా చెప్పండి, అసలైన మహిళా ప్రభుత్వం ఏదంటారు, మహిళా సంక్షేమ ప్రభుత్వం ఏదంటారు?
ఇదే మహిళా ప్రభుత్వం అండి, ఇదే మహిళా సంక్షేమ ప్రభుత్వం నా ఉద్దేశం ప్రకారం. Thank you.